ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న, ఎన్నో ఔషధ గుణాలున్న బూడిద గుమ్మడికాయతో పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇది టిఫిన్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. అయితే బూడిద గుమ్మడికాయలో తొంభై ఆరు శాతం నీరు ఉంటుందంటండి. నాలుగు శాతంలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, zinc, calcium, iron, phosphorus, magnesium, manganese, copper, niacin, thiamine, riboflavin, vitamin B one, B two, B three, B five, B six, vitamin C ఉంటాయంటండి. ఇడ్లీలోకి అద్దరిపోయింది. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా గుమ్మ బూడిద గుమ్మడికాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే కూడా టేస్ట్ అద్దరిపోయిందండి. అయితే దీని తయారీ విధానం మనం ఇప్పుడు చూద్దామండి. ఇలా బూడిద గుమ్మడికాయ నేను ఇలా సగం చేసి అందులో సగం చిన్ని ముక్క తీసుకున్నానండి చట్నీ కోసమని. దాన్ని దాంట్లో ఉన్న గింజలను శుభ్రంగా తీసుకోవాలండి. తీసుకుని తొక్క చెక్కుకుని ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందాము. ఒక పెద్ద సైజు టమాటా ముక్కలుగా తీసుకున్నాను. హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు, ఒక ఆరు ఐదు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా దోరగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే మూకుట్లో మనం కోసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుందాము. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల అంతగా ఆయిల్ కూడా ఎక్కువ అవసరం పడదండి. అయితే బూడిద గుమ్మడికాయ ప్రోబయోటిక్ అంటే కడుపులో మంచి బ్యాక్టీరియాను ఉత్పత్తి చేస్తుందంటండి. జీర్ణక్రియను సమర్థవంతంగా నిర్వహిస్తుందంట. యాంటాసిడ్గా పనిచేస్తుందంట. అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్ మొదలైన సమస్యలను తగ్గిస్తుందంటండి. శరీరంలో శరీరంలో పేరుకుపోయిన విష వ్యర్థాలను బయటకు పంపేస్తు పంపిస్తుందంటండి. లివర్ పని లివర్ పనితీరును కూడా మెరుగుపరుస్తుందంట. ఇలాగా ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్లో టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర వేసి ఇందులో వాటర్ అంతా కొద్దిగా ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందామండి. మూ మూత పెట్టుకుని కొద్దిగా వాటరు ఉంటుంది కాబట్టి ఆ వాటర్ పోయే వరకు మనం మగ్గించుకుందాము. మగ్గించుకు ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇందులో కూడా కొద్దిగా కొత్తిమీర వేసానండి. ఫ్లేవరు టేస్టు చాలా బాగుంటుందని. ఇలా కొత్తిమీర ఒక వన్ మినిట్లో మగ్గిపోతుందండి. ఇలా వెల్లుల్లిపాయ గుళ్ళు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకుందాము.
అదే బూడిద బూడిద గుమ్మడికాయ జ్యూస్ రూపంలో కూడా తీస్ తీసుకుంటే ఏంటంటే అద్భుత ఔషధంగా పనిచేస్తుందంటండి. చాలా సహజంగా శక్తినిచ్చే ఆహారాల్లో ఒకటి. ఇందులోనూ బయో యాక్టివ్ న్యూట్రియంట్స్ దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం ఇస్తు ఇస్తుందంట. ఇలా చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకుందాన్ని పోపు వేసుకుందాము. ఇలా మూకుడు పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరగాయలు ఇలా పోపు వేసుకుందాము. అయితే బూడిద గుమ్మడికాయ ఏంటండి, కడుపులో మంట, ఉబ్బరంగా ఉండటం, దాహం ఎక్కువగా ఉన్నప్పుడు బూడిద గుమ్మడి చక్కటి ఔషధంగా పనిచేస్తుందంటండి. అలాగే మలబద్ధకంతో బాధపడే వాళ్ళు రోజు బూడిద గుమ్మడికాయను ఆహారంలో భాగంగా తీసుకుంటుంటే మలబద్ధకం తగ్గుతుందంట తగ్గుతుందంటండి. అంతేకాదంటండి, ఈ విత్తనాల నుంచి తీసి తీసిన నూనెను చర్మ వ్యాధుల నివారణలో కూడా వాడుతూ ఉంటారంటండి. ఇలా పోపు వే బాగా వే వేయించుకుని వే వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎన్నో ఔషధ గుణాలున్న బూడిద గుమ్మడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. అసలు ఈ బూడిద గుమ్మడికాయ చెప్తేనే కానీ బూడిద గుమ్మడికాయ పచ్చడి అని తె తెలియదండి. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బూడిద గుమ్మడికాయనే తెలియదండి. చాలా బాగుందండి టేస్ట్. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇలాగ ఇడ్లీలోకి నంచుకుని తిన్నా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకున్నా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికి మేము నేను ఈరోజు అయితే పెసరపప్పు చారు, ఇప్పుడు గుమ్మడికాయ పచ్చడి చేశాను అంతే అండి. ఇలా ఇప్పుడు మనం పెసరపప్పు చారు తయారీ విధానం చేద్దాము. చిన్ని టీ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. అది శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక పెద్ద సైజు టమాటాలు రెండు వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ కారము వేసానండి. ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు ఫుల్ వాటర్ వేసానండి. ఇలా మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో వన్ విజిల్, సిమ్లో త్రీ విజిల్స్ వేయించుకుందాము. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసుకుందామండి. ఇందులో ఉప్పు వేసుకుని పప్పును మెదుపుకుందాము. పోపు రెడీ చేసుకునే లోపల ఇలా గ్యాస్ మీద దీనికి వాటర్ రెడీ చేసుకుందామండి. పోపు కోసమని దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరగాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇలా పోపు రెడీ చేసుకుందాము. ఇది చూడండి, ఇప్పుడు మనం వాటర్ మరిగిపోయింది. ఉప్పు వేసి మెదుపుకున్న దాంట్లో ఈ పెసరపప్పులో ఈ వాటర్ కలుపుకుందామండి. ఈ టమాటా వేయడం వల్ల, ఉల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ అద్దరిపోతుందండి పెసరపప్పు చారు.
దీనికి మనం ఇప్పుడు పోపు వేసుకుందాము. వాటర్ లూజ్ కన్సిస్టెన్సీ చూసుకొని చిక్కగా కావాలంటే చిక్కగా, పలచగా కావాలంటే పలచగా మనం చూసుకుని వాటర్ కలుపుకోవాలి. ఇలా పోపు వేసుకుందాము. ఇలా గిన్నె పెట్టుకుని నెయ్యి వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరగాయలు ఇలా పోపు వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన పెసరపప్పు చారు రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ రసము, పులుపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పెసరపప్పు చారు వేడి చేసినప్పుడు వేసుకుని తింటే చాలా సలవ చేస్తుంది. ఎన్వి ఐటమ్స్ వేసుకున్న చేసుకున్నప్పుడు ఇలా పెసరపప్పు చారు చేసుకుని తింటుంటే చాలా బాగుంటుందండి. ఫైనల్ కొత్తిమీర వేసుకున్నాము. మన టేస్టీ టేస్టీ పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. పెసరపప్పు చారు కాంబినేషన్లో ఇలా బూడిద గుమ్మడికాయ పచ్చడి అండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.